రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పన్నెండో వాక్యం. నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించునను స్తుతించునని ప్రభు చెప్పుచున్నాడు అని రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతివాడు మనలో ప్రతివాడును తనును గురించి దేవునికి లెక్కప్ప చెప్పవలెను. తనును గురించి దేవునికి లెక్క అప్ప చెప్పవలెను. వినాలి. ప్రభుత్వానికి లెక్క అప్ప చెబుతాం కదా. ఇప్పుడు నేను పది లక్షల రూపాయలు సంపాదించాను, పది లక్షల రూపాయలు సంపాదించాను. నాకు పది లక్షలు ఎక్కడొచ్చినాయి, ఎక్కడి నుండి వచ్చినాయో నేను ప్రభుత్వానికి లెక్క అప్ప చెప్పాలా లేదా? చెప్పరేంటయా? చెప్పకూడదా? చెప్పాలా? చెప్పకపోతే మక్కెలు ఎరగొడతారు. అర్థమవుతుందా? ఖచ్చితంగా నా ఇష్టం అండి, నా డబ్బులండి, నేను కష్టపడడం కుదరదు. నువ్వు భారతదేశంలో ఉన్నావు, ఇక్కడ రోడ్ల మీద తిరుగుతున్నావు, వారిచ్చిన నీళ్లు తాగుతున్నావు. అర్థమవుతుందా? వారేసిన రోడ్ల మీద తిరుగుతున్నావు. వారి ప్రభుత్వానికి, మన ప్రభుత్వానికి మనం లెక్కప్ప చెప్పాలి, ట్యాక్స్ కట్టాలి. ఖచ్చితంగా అది బాధ్యత, లేదంటే అది శిక్ష, నేరం అది. మరి దేవుడికి లెక్కప్ప చెప్పొద్దా? దేవునికి దేవునికి ఖచ్చితంగా లెక్క చెప్పాలి. దేవుడు ఒక మాట అంటాడు, ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిదో వాక్యములో, ఆదాము ఎక్కడున్నావు అన్నాడు. స్తోత్రం చెప్పాలి. ఏమన్నాడు? ఆదాము ఎక్కడున్నావు అన్నాడు. ప్రభువా, నేను తోట మధ్యలోనే ఉన్నాను, కానీ నీ ఎదుటికి రావడానికి భయపడి సిగ్గుపడి నేను దిగంబరిగా ఉన్నాను. నీవు దిగంబరివని చెప్పిన వాడెవడో? తినొద్దన్న పండు తింటివా అడిగాడు, అడగలేదా? తర్వాతే కదా పనిష్మెంట్. అయ్యా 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 బుద్ధి తక్కువైపోయింది నాయనా, తిన్నాను ప్రభువా, అయ్యో నా నాయకత్వపు లక్షణాలు కోల్పోయాను బాబు అంటే దేవుడు క్షమించుండేవాడే. ఆ తప్పు తన మీద మోపుకోవాలా, తన భార్య మీదకు మోపాడు. తన భార్యని అడిగితే సాతాను సర్పం మీద చెప్పేసింది. అందుకనే వారి శిక్షకు వారే తీర్పు పొంది ఏదేను నుండి బయటికి త్రోసివేయబడ్డారు. ఇంకా చెప్పనా, దేవుడు ఎప్పుడు నోటీస్ ఇవ్వకుండా ఎప్పుడు ఎవరిని శిక్షించడు. ఖచ్చితంగా అరెస్టు ముందు ఏమి ఇస్తారు పోలీసు వారు? నీకు అరెస్టు వారంటీ ఇస్తారు. ఒక బిల్డింగ్ను పడగొట్టాలంటే మున్సిపాలిటీ వాళ్ళు ఏమి ఇస్తారు? ముందుగా నోటీస్ ఇస్తారు. కయీను, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అన్నాడు. అయ్యా మరే అసూయ ఎక్కువైపోయి కోపం వచ్చి మా తమ్ముడిని చంపేశాను, చత్తాడు అనుకోలేదు కానీ చచ్చిపోయాడు అయ్యా, నన్ను క్షమించు నాయనంటే క్షమించుండేవాడు. మా తమ్ముడుకు నేను కాపలానా? మనుషుడు ఎంత గర్విష్ఠుడవుతాడండి, దేవుడితో ఎదిరిస్తాడండి మనుషుడు. కాస్త కానీ డబ్బులు వచ్చినాయి అంటే, కాస్త కానీ ఆరోగ్యం ఉందంటే, కాస్త కానీ బలిశాడంటే, ఏ దేవుడు లేడు గీవుడు లేడితే చర్చి లేదేం లేదు అంటాడాడు. అదే ఏదైనా కానీ రోగం వచ్చి ఐసీలో ఉంటే ప్రార్థన చేయమని పాస్టర్ గారిని నలభై ఎనిమిది గంటల్లాగా చెప్పలేను అన్నారు కదా. అమ్మా కొంచెం పాలు తాగు, తాగబుద్ధి కావట్లేదా అమ్మాయి? అమ్మా మొన్నటిదాకా చర్చి చర్చి లేదు గిర్చి లేదు, ఆ పాస్టర్లు బ్రతకడానికి పిలిచారన్నావుగా, అవన్నీ ఇప్పుడు గుర్తు చేయి మాకులే, అవన్నీ ఇప్పుడు గుర్తు చేయి మాకులే అమ్మాయి. అమ్మా ఏమన్నారు డాక్టర్ గారు, ఏమన్నారు? ఎన్ని గంటలు? నలభై ఎనిమిదా? ఏందంట ఆ ప్రశ్న? ఎంత దీనుడైపోయి ఖిన్నుడైపోయి దొంగోడు దొరికినప్పుడు పోలీసులకి ఎలా ఉంటాడంటే ఎంత దీనుడైపోతాడో. దొరకన ఆడిక అడుగుతాడమ్మా నిన్ను లెక్క అడుగుతాడమ్మా, నీవు చేసే పనులన్నీ పనులన్నిటికీ లెక్క అడుగుతాడమ్మా. భలే ఉంది పాట, స్తోత్రం చెప్పాలి. టైం అయిపోతుందిగా ప్రియులారా, మీరు గమనించాలి. మీరు టైం లేదు, మీరు లేటుగా వస్తారు, నన్నేం ఇరికిస్తారు. రెండు ఆరాధనలో మూడు ఆరాధన మధ్యలో, ఫస్ట్ ఆరాధన మూడు ఆరాధన మధ్యలో నేను మూడే మూడు మాటలు చెబుతానే. ఇగో ఇదిగో అన్ని జనులను దేవుడు తీర్పు తీర్చుటకు లెక్క అడుగుతాడు. ఎక్కడ ఎక్కడ అంటే మీరు వినాలి. ఏమిటంటే అపోస్తుల కార్యాలు పదిహేడు అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి చదవండి. అక్కడ అందరూ అంతటను మారు మనసు పొందవలెనని దేవుడు నియమించాడు. లేదు అంటే తప్పించుకోవడానికి ఎవడికి వీలు లేదన్నాడు. అన్ని జనులందరినీ దేవుడు లెక్క అడుగుతాడు. అందుకనే ఇంటికొచ్చి సువార్త ప్రకటించడానికి వారు అనుమతించకపోయినా టెలివిజన్ ద్వారా ఇంట్లోకి సువార్త వెళ్తుంది, యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా. ఏదో ఒక టైంలో వాడి దగ్గరికి ఏం వెళ్తుందో చెప్పండి? వాక్యం వెళ్ళిపోతుంది. తప్పించుకోవడానికి మనుషుడికి వీలు లేకుండా దేవుడు చేస్తున్నాడు. అన్ని జనులు లెక్క అడుగుతాడు. రెండు, ఇందాక మనం చదివాం కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వాక్యములో, క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనందరము దేవునికి లెక్క చెప్పాలి. చెప్పాలి కదా, చెప్పాలి కదా. ఏమని చెప్పాలి?
రక్షణ విషయంలో నువ్వు ఎదిగావా? మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తున్నావా? దేవుని సంఘానికి పరిచర్య చేస్తున్నావా? నాలుగు ఆత్మలు సంపాదించావా? నువ్వు చేసిన క్రియలకు తగిన ప్రతిఫలం దేవుడు నీకు ఇవ్వడానికి ముందు దేవుడు దేవుని కొరకు నువ్వేం చేశావో న్యాయపీఠం ఎదుట మనందరం ఏం చేయాలి చెప్పండి? నిల్చోవాలి. లెక్క అడుగుతాడు. మూడు, బోధకులమైన మాతో దేవుడు లెక్క అడుగుతాడు. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి వాక్యములో బోధకునికి రెండంతల తీర్పు ఉంటుంది కనుక బోధకులు అవ్వడానికి మీరు ఆశపడద్దు, ఆ కాకపోవడం మంచిదన్నాడు. బోధకునికి రెండంతలు తీర్పు, విశ్వాసి తీర్పు, బోధకుని తీర్పు. ఎందుకంటే బోధించేవాడు అన్నీ తెలిసిన కదా. బోధించేవాడైనా వయసులో పెద్దవాడైనా ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తానే, ఎందుకు మాకు అనుభవం కలిగినటువంటి వారికి క్షమాపణ ఉండదు? మీకు ఒక విషయం చెబుతా. మీ పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు కదా, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ పంపిస్తున్నారు కదా, వాళ్ళకు ఒక పెన్సిల్ కొనిస్తారా? ఎరేజర్ కొనిస్తారా? ఎరేజర్ ఉంటుందా? ఈ చేతిలో ఏముంటుంది? పెన్సిల్ ఉంటుంది. వాడు ఇలా రాసి తప్పు అని దిద్దుతాడు. ఓకే, అయిపోయింది కదా. వాడు అదే వ్యక్తి ఇంటర్మీడియట్కి వచ్చాడు, ఎరేజర్ ఇస్తారా? కేవలం పెన్నే. ఇప్పుడు వాడు రాసింది రైట్ అయినా రాంగ్ అయినా దాని మీదే ఆధారపడి ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు నీ వయసు ఎంత? నీ వయసు ఎంత? చిన్నపిల్లవా? చిన్నపిల్లోడివా? బిడ్డలను కన్నావు, పెళ్ళయింది, బిడ్డలను కన్నావు, నువ్వు ఒక యవనస్తుడివి, పెళ్ళయింది, తల నరిసింది, ఇంకా నువ్వు చిన్నపిల్లోళ్ళలాగా తప్పులు చేస్తే సమాజం ఎరైజర్ లాగా నిన్ను కొట్టి పడేయదు. నువ్వేం తప్పు చేస్తే అదే శిక్ష, అదే సమాజం తీసుకుంటుంది. మీకే అనుభవం కలిగిన వారికి సమాజం నిన్ను క్షమించినప్పుడు నా బోటోడిని క్షమించవచ్చా? ఏ సేవలో ఉన్నటువంటి వాళ్ళందరికీ చెబుతున్నాను నేను, ఇటున్న సిస్టర్స్కి అటున్న బ్రదర్స్కి రెండంతలు తీర్పు ఉంటుంది దైవజనుడికి. ఇష్టం వచ్చినట్లు ఎవడో చూడట్లేదులే, ఎవడో పట్టించుకోవట్లేదులే అంటే కుదరదు. సేవకులమైన మేమే భయపడి దేవునికి దేవునికి భయపడి సేవకులమైన రెండంతలు తీర్పు ఉందని దేవుడు మమ్మల్ని లెక్కడుగుతాడు. అన్ని జనుల్ని దేవుడు లెక్కడుగుతాడు, క్రైస్తవులమైన నిన్ను లెక్కడుగుతాడు, సేవకులమైన మమ్మల్ని లెక్కడుగుతాడు. ఇప్పుడు మనం టోటల్గా లెక్క చెప్పాల్సింది ఎవరికో?